ఒకతను భారతదేశాన్ని భారతమాత అని ఎందుకు పిలవాలి అని అడిగాడు. దానికి సమాధానం, పశుపక్షాదులలో మాతృభావన సరిగ్గా ఉండదు. ఆహారం తినడం వరకు మాత్రమే నేర్పిస్తుంది. ఆ తర్వాత రెక్కలు, కాళ్ళు శక్తి రాగానే ఎగిరిపోతాయి. ఆడామగానే తేడా మాత్రమే ఉంటుంది. కానీ మాతృభావన పూర్తిగా కొనసాగదు. కానీ మానవుల్లో అలా కాదు. తల్లిదండ్రులు జీవితాంతం పుత్రవాత్సల్యంతో ఉంటారు. తన సంతానమే కాకుండా తన కుమారుల సంతానం పైన కూడా అచంచలమైనటువంటి వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. బిడ్డలు కూడా తల్లిదండ్రుల పట్ల అంతే గౌరవంతో, ఆప్యాయతతో ఉంటారు. తల్లి తన పాలన ఇచ్చి పిల్లల్ని పెంచుతుంది. అందుకే మాతృదేవోభవ అనే స్థానాన్ని పొందింది. ఈ సమస్త లోకాలలో ఉండేటువంటి జనాలందరినీ కూడా పాలతో పోషిస్తుంది. కాబట్టి ఆవు గావో విశ్వస్య మాతరః అయింది. విశ్వమాతృత్వం గావః ఏవ సంభవతి అంటారు. అంటే విశ్వమాతృత్వం కలిగినటువంటిది గోవు. ఇక ఈ భూమిపై అనేక జీవులకు ఆధారమైన జలం నదీమాతగా, నదీమ తల్లిగా శోభిల్లుతుంది. ఇంతమంది తల్లులకు ఆశ్రయం ఇచ్చి, సంపదనిచ్చి పోషిస్తున్నటువంటి ఈ భూమి భరతమాత అయింది. తల్లి అంటే స్త్రీతత్వం మాత్రమే కాదు, మాతృవాత్సల్యం.
నేను ఒక మతానికి సంబంధించి అడగాలని అనుకోవట్లేను. మీరు ఉంటున్న భూమికి సంబంధించి భారత మాతకి జై అని అనండి.
అనను, అనను.
ఎందుకు? భారత మాత మీరు ఉంటున్నదే కదా భూమి. మన ఇండియన్స్, మీరు ఒక ఇండియన్ గా ఇక్కడే ఉంటున్నారు. భారత మాతకి జై అని ఎందుకంటారు?
బైబిల్ పట్టుకున్నటువంటి క్రైస్తవుడిగా యేసు ప్రభువు తప్ప, దేవుడికి తప్ప ఇక దేనికి జై కొట్టను.
ఎందుకు?
జై కొట్టాలి అంటే ఆయన దేవుడై ఉండాలి.
ఆయన దేవుడని మీకు ఎలా తెలుసు?
బైబిల్ చెప్పింది కాబట్టి.
బైబిల్ చెప్తే నమ్ముతారా?
నమ్ముతాను.